Welcome to P M nine news. నేను మీ ఈశ్వరెడ్డి. ఈరోజు ప్రధానమైనటువంటి యొక్క టాపిక్ ఏంటంటే, ఇప్పటికీ కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఒక సంవత్సరంన్నర అవుతూ ఉంది. ఇప్పటికీ ఎమ్మెల్యేల పనితీరు ఇప్పుడు రెడ్ జోన్లో అంటే సరిగ్గా పనిచేయని ఎమ్మెల్యేలు, కూటమి వ్యతిరేకంగా తయారైనటువంటి ఓటర్స్ కావచ్చు, ఈ యొక్క రెడ్ లిస్ట్ అంటారు వీటిని. అంటే గ్రీన్ జోన్లో ఎవరున్నారు, రెడ్ జోన్లో ఎవరున్నారు అనేటువంటి ఇది ప్రధాన టాపిక్. దీనిలో ప్రతి ఒక్క ఎమ్మెల్యేల పైన కూడా విమర్శలు వచ్చినా కూడా అది వాస్తవాలనే టెలికాస్ట్ చేస్తాం. మనం వాస్తవాలను టెలికాస్ట్ చేస్తే అబ్బా ఏంది ఇట్లా చేశారు అని చెప్పేసి కక్ష సాధింపు చర్యలకు కూడా మీడియా పైన దిగుతున్నటువంటి దాఖలాలు రాష్ట్రంలో కనపడతా ఉన్నాయి. కానీ మీడియా మిత్రులు ఎవరికి కానీ శత్రువులు ఉండరు, మిత్రుత్వంగా ఉండరు. రెండింటిని కూడా బేరీజ్ చేసుకొని వారి వృత్తిని సక్రమంగా నిర్వర్తిస్తుంటారు. అందులో భాగమే ఈరోజు ఎవరికి కొన్ని కొంతమందికి బాధ అనిపించినా సరే మేము ఇప్పటి వరకు ఎమ్మెల్యేల పనితీరుపై ఒక సమగ్ర సర్వే చేపట్టినాం. ఆ సర్వేని త్వరలో రిలీజ్ చేస్తాం. ఆ సమగ్ర సర్వేని నెక్స్ట్ ఎపిసోడ్లో రిలీజ్ చేస్తాం. ఈ రెడ్ లిస్ట్లో పోవడానికి కారణాలు ఏంటివి అంటే, ఒకే పార్టీలో కుమ్ములాటలు. తెలుగుదేశం పార్టీలోనే ప్రతి ఒక్క మండలంలో కూడా కుమ్ములాటలు అంటే నాకు పెత్తనం నాకు పెత్తనం అనేటువంటిది ఒకటి. అంతేకాకుండా వైసీపీ నుండి ఎలక్షన్ల ముందు, మొన్న గతంలో జరిగిన ఎలక్షన్ల కంటే ముందు వైసీపీ నుండి తెలుగుదేశం వాళ్ళ పార్టీలోకి వచ్చినటువంటి వారికి ప్రాధాన్యత ఇవ్వడం, తర్వాత గతంలో ఎన్నో తెలుగుదేశం పార్టీ నుండి పుట్టినప్పుడు పార్టీ పుట్టినప్పటి నుండి కూడా పనిచేసినటువంటి వాళ్లకు ప్రాధాన్యత లేకపోవడం, దాని నుండి ఆ వర్గం వ్యతిరేకించడం కూడా జరుగుతుంది. ఎమ్మెల్యేల అనుచరులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మేము ఎమ్మెల్యే ఎలక్షన్లు వచ్చినప్పుడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం, ఖచ్చితంగా మేము ఇప్పుడు సంపాదించుకోకపోతే ఎప్పుడు సంపాదించాలి అనేటువంటి చందంగా చాలామంది పోతూ ఉన్నారు. దానిలో భాగంగా ఇప్పుడు ఇసుక లిక్కర్పై ప్రధానంగా జరుగుతూ ఉంది. ఇసుక లిక్కర్ అనేటువంటిది ప్రధానంగా ఆదాయ వనరు ప్రభుత్వానికి. అయితే గత ఎలక్షన్ వాగ్దానంలో చంద్రబాబు నాయుడు గారు మా ప్రభుత్వం వచ్చిన వెంటనే, కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మేము ఇసుకని ఫ్రీ అన్నారు. కానీ ఎమ్మెల్యేలు ఎక్కడన్నా ఇప్పుడు ఉదాహరణకి ఒక నియోజకవర్గం ఉంటుంది, ఆ నియోజకవర్గంలో ఇసుక ఉండదు. వేరే నియోజకవర్గం నుండి రైతులు కావచ్చు, లేకుంటే ఈ బిల్డింగ్లు కట్టేటువంటి వాళ్ళు కావచ్చు, ఆ ఇసుకని తీసుకొచ్చుకుంటే ఆ నియోజకవర్గంలో ఆ ఎక్కడైతే తీసుకొచ్చుకొని వేరే నియోజకవర్గంలో అడుగుపెట్టిన వెంటనే ఈ యొక్క వేబ్రిడ్జిల కాడ వారి యొక్క అనుచరులను పెట్టి ఇసుక పైన ఒక టన్నుకు నూట యాభై రూపాయలు, రెండు వందల రూపాయలు వసూలు చేస్తూ ఒక టిప్పర్కు దాదాపు ఏడు వందల నుండి ఎనిమిది వందలు, అంటే ఒక ఎమ్మెల్యేకి రోజు లక్షన్నర ఆదాయంగా ఇది ఒక ఆదాయాన్ని మలుచుకునేటువంటి దాఖలాలు ఉన్నాయి. తర్వాత ఎర్రమట్టి, తర్వాత ఈ లిక్కర్ విషయంకి వస్తే కొన్ని నియోజకవర్గాల్లో ఇది మామూలుగా లిక్కర్ విధానం అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినది లాటరీ సిస్టమ్ విధానం. ఈ లాటరీ సిస్టమ్ విధానంలో అది వైసీపీ కావచ్చు, కమ్యూనిస్టులకు కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళకి కావచ్చు, లేకుంటే తెలుగుదేశం వాళ్ళకి కావచ్చు, బీజేపీ వాళ్ళకి కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, ఏ పార్టీ అనుచరులకు ఒక పార్టీ వాళ్ళకి ఆ యొక్క లిక్కర్ షాప్ వచ్చింటది. కానీ కొన్ని నియోజకవర్గాల్లో, కొన్ని మండలాల్లో పోలీస్ డిపార్ట్మెంటు ఏం చేస్తూ ఉందంటే స్వామి భక్తిని ప్రదర్ ప్రదర్శించడం కోసం వైసీపీ అనుచరులకి ఎవరికైతే లిక్కర్ షాపులు పడి ఉంటాయో, టెండర్ ఆ యొక్క లాటరీ సిస్టంలో వచ్చి ఉంటుందో, ఉదాహరణకి ఒక పది వైన్ షాపులు ఒక వైసీపీ నేతకు పడి ఉంటే, ఒక రెండు షాపులు టీడీపీ నేతలకు పడి ఉంటే ఖచ్చితంగా మీరు వైసీపీ నేతల యొక్క షాపుల్లో కొనకూడదు అనేటువంటి విధానాన్ని కొన్ని మండలాల్లో పోలీస్ డిపార్ట్మెంటు పని కట్టుకొని చేస్తూ ఉంది. ఇది కూడా ఈ యొక్క ప్రజల్లో తీవ్రమైనటువంటి అసంతృప్తి. ఇది ఎట్లా అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు చంద్రబాబు నాయుడు చేసిన వాగ్దానం కూడా తప్పే. బెల్ట్ షాపులు ఉన్నామన్నాడు, ఊరిలో ఏర్లై పారుతుంది. సరే, ఆ బెల్ట్ షాపులు సరే దాన్ని ఎవరు అరికట్టలేరో అది వేరే విషయం, సెకండరీకి పోతే ఈ బెల్ట్ షాపుల మెయిన్ షాపుల నుండి ఎవరైతే ఈ బెల్ట్ షాపుల గ్రామాల్లోకి సప్లై అవుతుందో మీరు ఖచ్చితంగా పలానా చోటనే మందు తాగాలి, పలానా చోటనే కొనాలి అని చెప్పి స్వామి భక్తి ప్రదర్శించడం కోసం, తర్వాత వారి యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క ఆదాయ వనరు కోసం కొంతమంది ఎస్ఐలు, సిఐలు ఈ విధంగా చేస్తున్నటువంటి దాఖలాలు. ఇది కూడా ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత. దాదాపుగా బెల్ట్ షాపులు అనేటువంటివి అవి తెలుగుదేశం వారికే ఉంటాయి. మళ్ళీ వాళ్ళు ఎక్కడ కొనుక్కొచ్చుకుంటే ఏమవుతుంది, పోలీసు వారు ఇంత ప్రదర్శన చేయకూడదు కదా. దానిలో భాగంగానే ఈ యొక్క ఇది కూడా ఒక తీవ్రమైనటువంటి ప్రభావం అయితే చూపుతుంది. ఇది కూడా ఒక వ్యతిరేకత ప్రభావం ఉంది. తర్వాత కూటమిలో ఉన్నటువంటి నేతలు అంటే కూటమిలో బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి కూటమి. కానీ ప్రధానంగా ఈ కూటమిలో ఉన్నటువంటి ఏవైతే పార్టీలు ఉన్నాయో జనసేన, బీజేపీ, ఈ తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రధా పార్టీ ప్రధాన భూమిక పోషిస్తూ ఉంది. ఈ తెలుగుదేశం ఎమ్మెల్యేలు బీజేపీని జనసేనని ఎక్కడ కూడా లెక్క చేయడం లేదు. కాబట్టి ఆయా శ్రేణులు తీవ్రంగా విమర్శిస్తూ ఉన్నాయి. తర్వాత ఈ కూటమిలో ఉండి లాభమేమి? కానీ ఏంటంటే అధిష్టానానికి కట్టుబడి మాత్రమే ఉన్నాయి. దానికి ఉదాహరణకి ఈ ఈ జిల్లాలో, ఈ ఉమ్మడి జిల్లాలో, కర్నూలు ఉమ్మడి జిల్లాలో ఎక్కడైనా జనసేన బీజేపీకి పదవులు వచ్చినాయంటే ఏం లేదు కదా, ఒకటి రెండు ఊకే నామాత్రే కదా, నా మాత్రమే కదా. పోనీ ఆ పదవుల విషయం పక్కకు పెడితే కార్యకర్తలకు నాయకులకు నేను మొన్న చెప్పినటువంటి వీడియోలో ఒక జనసేనాని కర్నూలు జిల్లాకు వస్తే కూడా ఆ జిల్లా అధ్యక్షుడు కూడా స్టేజ్ మీదకి రాకుండా ఆ యొక్క తెలుగుదేశం వాళ్ళే ఆ కార్యక్రమాన్ని ఆ తంతులు కొనసాగించినటువంటి దాఖలాలు. ఇది ఒకటి వ్యతిరేకత. తర్వాత భూ కబ్జాలు. భూ కబ్జాలు దాదాపుగా ఏ రకంగా అయిపోయిందంటే ఎమ్మెల్యేలకి ప్రధాన వన వనరుగా తయారైంది. అంటే ఈ యొక్క భూ కబ్జాలు ఎలాగ ఉంటాయంటే ఈ ఆన్లైన్ సిస్టమ్ విధానంలో ఎక్కడైతే డాట్ ల్యాండ్ అనడం, ఇంకొకటి అనడం, సుక్కల భూమి అనడం, తర్వాత ఎమ్మెల్యేలు చెప్తే ఎమ్మెల్యే ఓపెన్ అవుతూ ఉన్నాయి. కొన్ని నియోజకవర్గాల్లో నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో కొన్ని పెద్ద పెద్ద అంటే ఇప్పుడు నంద్యాల కావచ్చు, డోన్ కావచ్చు, ఇటు పత్తికొండ కావచ్చు, లేకుంటే ఆత్మకూరు కావచ్చు, అంటే ఇటు పెద్ద పెద్ద టౌన్లలో ఒకటేసారి కోట్ల రూపాయలు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే అనుచరులు సంపాదించినటువంటి దాఖలాలు, తర్వాత కొంతమంది రైతులు ఆత్మహత్య చేసుకునేటువంటి దాఖలాలు, తర్వాత మీడియా ఎప్పుడైతే ఫోకస్ పెట్టిందో వీటిపైన కొంతవరకు అప్పుడు ఆ అధికారులను ట్రాన్స్ఫర్ చేయడం, ఒక ఒక ఎంఆర్ఓ ఒక సంవత్సరంలో ఒక దాదాపుగా అంటే అక్కడి ప్రజలు అనుకోవడం ఒక ఏడెనిమిది కోట్లు వెనికేసుకుంటుంది, ఒక సర్వేరే దాదాపుగా కోట్ల రూపాయలు వెనికేసుకున్నాడు అనేటువంటి విషయాలు వినపడతాయి. అంటే ఈ ఈ యొక్క ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ఈ తంతు కొనసాగుతూ ఉంది. అందుకోసమే ఈ యొక్క ప్రభుత్వం పైన తీవ్రమైనటువంటి వ్యతిరేకత, ముఖ్యంగా ఈ కర్నూలు ఉమ్మడి జిల్లాలో వ్యతిరేకత ఏ ఏ ఎమ్మెల్యేలపై ఉంది. ఏ ఏ ఎమ్మెల్యేలు గ్రీన్ జోన్లో ఉన్నారు. గ్రీన్ జోన్ అంటే వారి వారి పని విధానం, పనితనం, తర్వాత కార్యకర్తలకు అందుబాటులో ఉండడం, తర్వాత క్షేత్రస్థాయిలో ప్రజా సమస్యలు తెలుసుకోవడం, వాటిని పరిష్కరించడం. ఏ ఏ ఎమ్మెల్యేలు అయితే ఉన్నారో వాళ్ళు గ్రీన్ జోన్లో ఉన్నారు. తర్వాత ఈ రెడ్ జోన్లోకి పోయినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారిని చంద్రబాబు నాయుడు నేరుగా పిలిచి మందలించినటువంటి దాఖలాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు చెప్పినటువంటిది ఎవరు రెడ్ జోన్ ఉమ్మడి కర్నూలు జిల్లాలో, ఎవరు గ్రీన్ జోన్, ఎవరు సేఫ్ ఎవరు సేఫ్ కాదు అనేటువంటిది ఒక్కొక్క నియోజకవర్గ నియోజకవర్గం గురించి వరుస కథనాలతో సీరియల్ ప్రకారంగా వీళ్ళు ఎందుకు రెడ్ జోన్ లేకపోయినారు, వీళ్ళు ఎందుకు గ్రీన్ జోన్లో ఉన్నారు అనేటువంటి కథనాలను ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే పైన పూర్తి క్షేత్రస్థాయిలో మేము సర్వే చేసినటువంటి విధానం, తర్వాత ఎంతమంది నమూనాలను తీసుకున్నాం, ఎంతమంది శాంపిల్స్ తీసుకున్నాం, కార్మికులని, కర్షకులని, రైతులని, రైతు కూలీలని, ఉద్యోగస్తులని, ఈ రకంగా విద్యార్థులని, మేధావులని ఎంతమంది శాంపిల్స్ తీసుకున్నామని చెప్పేసి ఆ శాంపిల్స్లో ఏం తెలి తెలిసింది అనేటువంటిది కూడా పూర్తి బహిర్గతం చేయబోతున్నాం. కానీ ఈ సర్వే ఇప్పటి వరకు ఈ సంవత్సరం లోపల ఎవరు గ్రీన్ జోన్, ఎవరు రెడ్ జోన్ అనేటువంటి న్యూస్లో టెలికాస్ట్ కాబోతా ఉన్నాయి. చూస్తూనే ఉండండి PM nine news. Share చేయండి, లైక్.